ఇందల్వాయి మరియు డిచ్ పల్లి మండలాల్లో పలు గ్రామాల్లో పెద్ద ఎత్తున గాలి దుమారంతో రాళ్ల వర్షం కురిసింది. దీంతో ధాన్యం మొత్తం రాలిపోయి కింద పడిపోవడంతో పెద్ద ఎత్తున రైతులకు నష్టం చేకూర్చింది. ధాన్యం మరియు ఉల్లి కూడా కోసి ఉంచడంతో నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నందున రైతులు పడ్డ కష్టం మట్టి పాలైందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతులు ఏం చేయాలో అర్థం కాక లబోదిబోమంటున్నారు.
రాళ్ళకు మొత్తం రాలిపోయినాయి వడ్లు.